మిత్రులు, ఆరోగ్య అభిలాషులందరికీ నమస్కారం. మిత్రులరా, ఈ రోజున నువ్వులు, నువ్వుల నూనె అంటే మనం పప్పు నూనె అని అంటూ ఉంటాం. ఈరోజు మనం పండించిన నువ్వులతో నువ్వుల నూనె తీసు నూనె తీసుకోవడం జరిగింది. ఈ రోజున చూసుకుంటే చాలామంది మిత్రులు ఎద్దుగానగలో నూనె తీస్తున్నారు. కానీ అవి బయట తెచ్చే ముడి సరుకు మొత్తం కూడా ఈ సల్ఫర్లో క్లీన్ చేసి అది మామూలుగా కెమికల్ ఫార్మింగ్లో పండించిన నువ్వులతో తీస్తూ ఉన్నారు. అది చాలా ప్రమాదం కూడా అండి. ఈ రోజున అదే చెప్తున్నాను, ఆరోగ్యం గురించి ఆలోచించి మనం ఎద్దుగాన నూనె తెచ్చుకుంటా ఉన్నాం, కానీ దానివల్ల ఎంతవరకు ఉపయోగం పడతా పడతా ఉందని ఆలోచించాలి. రెండోది, ఎద్దుగానగ ఉన్న ఏ మిత్రునైనా సరే మనం ప్రశ్నించవలసిన అవసరం ఉంది. నువ్వు నువ్వులు ఎన్ని పండిస్తానో లేదా ఎవరైతే ఈ farming చేస్తున్నారో ఆ రైతు దగ్గర నువ్వు తేగలుగుతా ఉన్నావా అని అడిగి ప్రశ్నించి తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇది మిత్రులారా మనం అందరం గమనించాలి. ఈ రోజున షాపులకి షాపులు ఏదైతుందో వాడిని ప్రోత్సహించకూడదు అనే ఉద్దేశంతో ఈ రోజున షాపులకి వెళ్ళకోకుండా ఉంటే డైరెక్ట్గా ఎవరికైతే అవసరం ఆ వస్తువులు వాళ్ళు రైతు దగ్గరికి వెళ్తే రైతుకి లాభం కదా అనేది మా ఆలోచన.